Hi అండి, welcome to simple with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వెజ్ బిర్యానీ అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బంగాళదుంపలు ఒక కప్పు తీసుకున్నాను, క్యారెట్ ఒక కప్పు, మీల్ మేకర్, ఉల్లిపాయలు లాగా సన్నగా పొడుగ్గా తరుక్కొని ఒక కప్పు తీసుకోవాలి. కొబ్బరికాయ చిన్న ముక్కలేమో మిక్సీ చేసుకున్నానండి కొంచెం ముద్ద, అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, నెక్స్ట్ పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మసాలా పౌడర్ అండి, బిర్యానీ మసాలా పౌడర్. నెక్స్ట్ బియ్యం ఏమో రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక పది నిమిషాల ముందు కడిగేసి ఇలా నీళ్ళు వారబెట్టుకొని ఇలా ఉంచుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది. నీళ్ళు వంపియాలన్నమాట. వంపేసి ఇలాగ డ్రైగా ఉంచుకోవాలి. కడిగి టెన్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళు కొంచెం పెట్టుకుందామండి గ్యాస్ మీద చిన్న గిన్నెతోటి. ఇవి మీల్ మేకర్ కొంచెం మరిగిన తర్వాత మీల్ మేకర్ వేసి నానబెడదాం. ఒక ఐదు నిమిషాలు నానబెడితే బాగుంటాయి. తీసేస్తే వేడి నీటిలో కరిగి పెట్టుకుంటే వాటర్ బాయిల్ అవుతున్నాయండి. ఈ మీల్ మేకర్ అనేవి ఇలా వేసేద్దాం, ఆపేద్దాం, గ్యాస్ ఆపేద్దాం. ఒక టెన్ మినిట్స్ ఇలా నానితే స్మెల్ అంతా పోతుంది. పక్కన పెడదాం. కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేస్తాం. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. దీంట్లో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, ఎక్కువ అక్కర్లేదు, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. ఒక్క స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. నెక్స్ట్ బిర్యానీ ఆకు వేసుకుందామండి. వేగాయి, బ్రౌన్ కలర్ వచ్చాయి. జీడిపప్పు కొంచెం వేసుకున్నాను, కొంచెం వేగనిద్దాం. నెక్స్ట్ బంగాళదుంప ముక్కలు ఒక నిమిషం కలుపుదాం.
క్యారెట్ వేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనిద్దాం. మనం మీల్ మేకర్ వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచాం కదండి, అవేమో వేసుకుందాం. ఇలాగా ఈ గరిటె పెట్టి ఇలా కలుపుకోవాలి. కొంచెంసేపు కలిపితే స్మెల్ పోతాయి. ఇలా కన్నాల గరిటెతోటేమో ఇలా తీసుకొని ఇలా వేసేసుకుందాం. ఇలాగా కలుపుకుందాం అండి. అంతా కలిపి ఈ ముక్కలు ఒక ఐదు నిమిషాలు అలా దగ్గర మగ్గితే వేగితే బాగుంటుంది. నెక్స్ట్ అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. కొబ్బరి కోరు కానీ ముద్ద కానివ్వండి, కొంచెం చిన్న కప్పుతోటి కొబ్బరికాయలు మిక్సీ చేసి చిన్న కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఒక పది నిమిషాలు ఇలా దగ్గర వేగనివ్వాలండి. ఒకసారి కలుపుకుందాం. కొంచెం వేగితే బాగుంటుందండి. బిర్యానీ మసాలా పౌడర్ అండి తీసుకుంటున్నాను నేను. ఈ మసాలా పౌడరు, బిర్యానీ మసాలా పౌడరు స్పూన్ అయింది, స్పూన్ తీసుకుంటున్నాను. మీ మసాలా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెమే తీసుకుంటాను. మసాలా కారం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. సరిపడ్డా వేసుకోండి సాల్ట్. శుభ్రం కలుపుదాం. ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం ఇలా. నెక్స్ట్ మనం బియ్యం కడిగి పెట్టి ఉంచుకున్నాం కండి. కడిగి పెట్టి నీరు వాడదేవేసానండి. వాడదేవేసి ఒక టెన్ మినిట్స్ అయింది. ఇవి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం ఇది శుభ్రంగా.
ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిద్దాం. అయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాసు బియ్యం అయితే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటాను. శుభ్రంగా కలుపుకుందాం. మీరు సాల్ట్ ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసుకోవచ్చండి, సరిపోయింది ఎంత సరిపోయింది లేనిది చూసుకొని మీకు చాలా పోతే కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, ఇది వేసేసాను. మీరు కూడా టేస్ట్ చేసి చూసుకోండి. చూసుకొని సాల్ట్ ఇప్పుడు సరిపోతే కొంచెం వేసుకోండి. శుభ్రంగా కలుపుకొని మూత పెట్టుకుందాం. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. కుక్కర్ పెట్టుకుందాం అండి, కప్పు పెట్టుకుందాం కుక్కర్. ఇప్పుడు ఇది త్రీ విజిల్స్ రావాలండి. త్రీ విజిల్స్ వస్తే ఆపేద్దాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అప్పుడు అయిపోయిందండి, మూడు విజిల్స్ వచ్చాయి. కుక్కర్ పక్కన పెట్టుకుందాం. చల్లగా అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా వెజ్ బిర్యానీకి పెరుగు చట్నీ చేసుకుందాం అండి. పెరుగు చట్నీకి ఉల్లిపాయలు గుండగా తరుక్కున్నాను. ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు తరుక్కున్నాను. పచ్చిమిర్చి గుండగా తరుక్కోవాలి. దాంట్లో ఇలాగా అల్లం చిన్న చిన్న ముక్కల్లాగా అనమాట, గుండగా చేసేసేయాలన్నమాట, ముద్దలా చేసేసి చిన్న అల్లం ముక్కలు అంటే గుండుతో చితగ్గొట్టేసుకుంటే అయిపోతుందండి. కరివేపాకు, సాల్ట్ వేసుకుందాం, దీనికి తగ్గది సాల్ట్. నెక్స్ట్ పెరుగు వేసుకుందాం అండి. కలుపు శుభ్రంగా కలుపు కలుపుకుందాం అండి. కొంచెం కొంచెం థిక్గా ఉంది, కొంచెం వాటర్ వేసుకుందాం, సరిపోతాయి. అయిపోయిందండి పెరుగు చట్నీ అయిపోయిందండి. చల్లగా అయిపోయింది. కుక్కర్ ఓపెన్ చేద్దాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అయిపోయింది అయిపోయిందండి బిర్యానీ విత్ పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.